హాయ్ ఫ్రెండ్స్, ఈ ప్రపంచంలో ఏది ఎప్పుడు ఎలా జరుగుతుందో ఎవరూ చెప్పలేరు. అలాగే కొంతమంది ఈ భూమి మీదకి ఎందుకు వస్తారు, ఎలా వెళ్ళిపోతారు వాళ్ళకీ తెలియదు. అన్నిటికన్నా అందరికన్నా చాలా శక్తివంతమైంది దైవం. ఆ దైవం చేతుల్లో మనమంతా పావులం మాత్రమే. మనం మనకి అన్ని విషయాలు తెలుసు అనుకుంటాం, కానీ మనం నిమిత్త మాత్రులం. ఎవరో అన్నట్టుగా ఈ ప్రపంచమంతా ఒక నాటక రంగం. మన పాత్ర మనం చేసుకుని ఆ తర్వాత తిరిగి వెనక్కి వెళ్ళిపోవాల్సిందే. ఇది అర్థం చేసుకుంటే జీవితం సుఖమవుతుంది. కానీ మనుషులం కదా, ఆప్యాయతలు ఎక్కడికి పోతాయి? మనం మన తోటి వాళ్ళు, అలాగే మన చుట్టూ ఉన్నవాళ్ళు సుఖంగా ఉండాలి అని కోరుకోవడంలో తప్పులేదు. కొన్ని విషయాలు వింటూ ఉంటే ఎలాంటి వారికైనా దుఃఖం ఆగదు. ఒక్కొక్కసారి ఏడుపు కూడా మనిషికి వరం అంటారు. తనివి తీరా ఏడ్చేస్తే మనసులోని భారం అంతా తగ్గిపోతుంది. ఈరోజు ఈ వీడియోలో కొంతమంది పిల్లల గురించి మనం తెలుసుకోబోతున్నాం. అసలు జీవితం అంటేనే తెలియని వయసులో ఇదిగో ఇదే జీవితం అని ప్రపంచానికి తెలియచేసిన పిల్లలు. ఈ వీడియో కొంచెం ఎమోషనల్గా ఉంటుంది. వీడియో చూశాక మీరు తప్పకుండా మనసును తేలిక చేసుకోవడానికి తనివి తీరా ఏడ్చడమే బెటర్ అనిపించక మానదు. ఏడ్చే మనుషులు బలహీనులు కాదు, ఎమోషనల్గా కనెక్ట్ అయ్యేవారు. అంతేకాదు, మన ప్రపంచంలో జీవితంలో ఎమోషన్ కన్నా గొప్ప బలం లేదు. ఎందుకంటే ఈ ఎమోషన్ మనిషిని మనిషికి దగ్గర చేస్తుంది, బ్రతికిస్తుంది. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇంకెందుకు ఆలస్యం, let's start our today's episode. మొదటి కథ ఒక 4 సంవత్సరాల పసి పిల్లవాడి కథ. అతని పేరు నార్లన్. 4 సంవత్సరాల వయస్సు. ఆడుతూ పాడుతూ చాలా సంతోషంగా, ఆనందమంతా తన దగ్గరే ఉంది అనుకునే వయస్సు. తల్లిదండ్రులకు పెద్ద శిక్ష ఏంటో తెలుసా? తమ కళ్ల ముందే తమ పిల్లలు అనారోగ్యంగా తిరగటం, తాము ఏమీ చెయ్యలేక నిస్సహాయంగా చూస్తూ రోదించటం. ఈ కథ కూడా అటువంటిదే. 4 సంవత్సరాల వయసున్న పిల్లవాడి స్థితి. ఆడుతూ పాడుతూ ఉన్న పిల్లవాడు ఉన్నట్టుండి ఒకరోజు కింద పడిపోయాడు. తల్లిదండ్రులు మామూలు జలుబు అనుకున్నారు. దగ్గు కూడా తొందరగానే తగ్గిపోతుంది అనుకున్నారు. కానీ అలా జరగలేదు. హాస్పిటల్కి పరీక్షల కోసం వెళ్లిన వాళ్ళకి ఇది మామూలు జలుబు దగ్గు కాదని అర్థమైంది. ఇంకా ఏదో అపాయకరమైన జబ్బు అని తెలిసింది. క్యాన్సర్ కన్నా ప్రమాదకరమైంది. క్యాన్సర్ లాగా శరీరమంతా వ్యాపిస్తుంది. ఈ విషయం డాక్టర్ల ద్వారా తెలుసుకున్న తల్లిదండ్రులు నిస్తేజంగా ఉండిపోయారు. అంతకన్నా ఏం చేయగలరు? ఆపరేషన్ చేయాలి అని డాక్టర్లు తేల్చి చెప్పారు. తల్లిదండ్రులు ఎలా అయితేనే ఆ పిల్లవాడికి ఆపరేషన్ కోసం డబ్బు సిద్ధం చేశారు. సర్జరీ జరిగింది. ఆపరేషన్ తర్వాత నార్లన్ ఆరోగ్యవంతుడిగా కనిపించాడు. ఆపరేషన్ తర్వాత కొన్ని రోజులు హాస్పిటల్లోనే ఉన్నాడు. అందరితో పాటు ఆడుతూ పాడుతూ నవ్వుతూ నవ్విస్తూ ఉన్నాడు. అంతా ఇక భయం లేదు, మామూలు స్థితిలోకి పిల్లవాడు వచ్చేశాడు అనుకున్నారు. కానీ మనం ఒకటనుకుంటే విధి ఇంకోలాగా ఉంటుంది. అదే జరిగింది. ఒకరోజు సంతోషంగా ఆడుతూ ఉన్న నార్లన్ హఠాత్తుగా పడిపోయాడు. తల్లిదండ్రులు పరుగులు పెడుతూ డాక్టర్ దగ్గరికి తీసుకెళ్లారు. అప్పుడు పరీక్షలు చేసిన డాక్టర్లు ఇంకొక విషయం తెలిపారు. అతనికి లంగ్స్లో క్యాన్సర్ భయంకరంగా వ్యాపించింది. అయితే అందుకు కూడా ఆపరేషన్ అవసరం. కానీ డాక్టర్ చెప్పిన విషయం ఏంటంటే 4 సంవత్సరాల పిల్లవాడికి ఆపరేషన్ అసంభవం.
ఆపరేషన్ చేస్తే తట్టుకోలేడు అని చెప్పారు. ఇక తల్లిదండ్రులకు అర్థమైపోయింది, తమ పిల్లవాడు తమతో ఎక్కువ రోజులు ఉండలేడు అని. కనీసం ఉన్న కొన్ని రోజులైనా ఆ పిల్లవాడితో గడపాలని నిర్ణయించుకున్నారు తల్లిదండ్రులు. ప్రతి నిమిషం వ్యర్థం కానివ్వలేదు. ఆ పిల్లవాడితో సంతోషంగా గడపడానికి నిశ్చయించుకున్నారు. అలాగే చేశారు. పిల్లవాడితో ఆడుతూ పాడుతూ సంతోషంగా ఉండటానికి ప్రయత్నించారు. అలాగే దేవుడు కూడా ప్రార్థన చేశారు. దేవుడా, నా పిల్లవాణ్ణి ఎలాగైనా రక్షించు అని ఎన్నో మొక్కులు మొక్కారు. పిల్లవాణ్ణి రక్షించుకోవడానికి తల్లిదండ్రులు ఏం చేయాలో అవన్నీ చేశారు. ఎవరు ఏది చెప్పినా విశ్వాసంతో చేశారు. ఎంతో మందిని కలిశారు. అంతేకాదు, వాళ్ల పిల్లవాడు ఎక్కడెక్కడికి వెళ్లాలనుకున్నా వాళ్ళు ఆనందంగా తీసుకెళ్లారు. పిల్లవాడి మొహంలో చిరునవ్వు చూడటం కోసం ఎన్నో వ్యయ ప్రయాసాలకు ఓర్చుకున్నారు. పిల్లవాడితో సంతోషంగా ఉండాలని ఎంత ప్రయత్నిస్తున్నా వాళ్ల మనసుల్లో మాత్రం ఏదో ఒక మూల ప్రతి నిమిషం గుచ్చుతూనే ఉంది. మరికొన్ని రోజులు మాత్రమే పిల్లవాడు తమతో ఉంటాడు అన్న భావన మనసును కుదిపేస్తోంది. ఒకరోజు మార్నింగ్ ఇంట్లోనే ఆడుకుంటున్నాడు. ఆ సమయంలో వాళ్ళమ్మ స్నానం చేస్తూ ఉంది. స్నానం చేసి బయటకొచ్చిన తల్లి హఠాత్తుగా ఒక చోట తమ పిల్లవాడు పడిపోయి ఉండటం గమనించింది. ఆ తల్లి తన పిల్లవాడు తనని విరిచి శాశ్వతంగా వెళ్ళిపోయాడు అనుకుని పెద్దపెట్టున ఏడవడం ఆరంభించింది. కానీ కాసేపటికి ఆ అబ్బాయి లేచి కూర్చుని ఒక మాట ఆ తల్లితో చెప్పాడు. ఎంత మహోన్నతమైన మాటో తెలుసా? ఏ తల్లి అయినా ఇంతకన్నా ఏం కోరుకుంటుంది? ఆ వాక్యాలు ఎప్పటికీ అలా నిలిచిపోయే మాటలు. ఇంతకీ ఆ అబ్బాయి ఏం చెప్పాడు అంటే, I love you మా అని. అలా చెప్పి ఆ పిల్లవాడు రెండోసారి పడిపోయాడు. ఇక అంతే, ఆ తర్వాత లేవలేదు. అక్కడితో అతని జీవితం ముగిసిపోయింది. తల్లిదండ్రులు చాలా రోజులుగా ఈ నిమిషం వస్తుంది అనే సంగతి తెలిసి వాళ్ళని వాళ్లే ప్రిపేర్ చేసుకోవటం మొదలుపెట్టారు. కానీ ఒక్కసారిగా వాళ్ల బాబు వారి నుంచి దూరం అయ్యేటప్పటికీ ఏం చెయ్యాలో అర్థం కాని స్థితి. అసలు ఈ స్థితి వస్తుంది అని తెలిసినా ఎలా తట్టుకోగలరు తల్లిదండ్రులు? చాలా కష్టం. తాము జన్మనిచ్చి ఆడుతూ పాడుతూ తనకి కావలసిన అవసరాలన్నీ తీర్చిన తల్లిదండ్రులకు అంతకన్నా పెద్ద శాపం ఏముంటుంది? మానసికంగా ఈ విషయంపై సిద్ధంగా స్థిరంగా ఉందామనుకున్న అంత కష్టం నుంచి తేరుకోవటం అసాధ్యం. ప్రాణాలతో ఉన్నప్పుడు వాళ్ళమ్మకి ఒక మాట చెప్పేవాడు, నా దగ్గరకొచ్చే ఏ వ్యక్తి అయినా నవ్వుతూనే నా దగ్గర గడపాలి అని. ఈ విషయం తల్లిదండ్రులకు బాగా జ్ఞాపకం వచ్చేది. ఎవరైనా నవ్వుతూనే ఈ భూమి మీదకి రావాలి, అలాగే నవ్వుతూనే ఈ భూమి మీద నుంచి వెళ్ళిపోవాలి. ఇది నార్లన్ తల్లిదండ్రులకు చెప్పిన విషయం, నేర్పించిన విషయం. అతని మాటల్ని గుర్తించి గౌరవించి తల్లిదండ్రులు అతనికి నవ్వుతూనే వీడ్కోలు పలికారు. ఇంకో కోరిక కూడా ఉండేది, వాళ్ళమ్మని ఒక పోలీస్ ఆఫీసర్గా చూడాలి అని. ఈ విషయం కూడా వాళ్ళమ్మకు అర్థమైంది. అందుకే పిల్లాడు చనిపోయిన 2 సంవత్సరాలకి ఆమె ఒక పోలీస్ ఆఫీసర్గా సెలెక్ట్ అయింది. అంతేకాదు, ఒక గొప్ప పోలీస్ ఆఫీసర్గా ప్రఖ్యాతిగాంచింది. నిజానికి తల్లిదండ్రులు పిల్లల మీద పెట్టుకున్న ఆశలు తీరాలి అని ఆశిస్తారు. కానీ ఇక్కడ సంగతి వేరు. పిల్లవాడు కోరిన కోరికే తల్లిదండ్రులు తీర్చాలి అనుకోవటం సహజం. కానీ ఆ పిల్లవాడు లేకపోయినా అతని కోరికను మన్నించి ఆమె కష్టపడి ఆ పిల్లవాడిని సంతోషపెట్టింది.
అంతే కదా, పిల్లలు కోరుకుంటే తల్లిదండ్రులు చేయలేని పని అంటూ ఏదైనా ఉంటుందా? పిల్లలు అడిగితే రాత్రి పగలు కష్టపడైనా ఎటువంటి సాహసానికైనా పూనుకొని మరీ తల్లిదండ్రులు వారి కోరికలు తీరుస్తారు. ఇప్పుడు మరొక కథను చెప్పబోతున్నాం. ఇది కూడా చాలా ఎమోషనల్గా ఉంటుంది. షిన్జీన్ జీన్లో నివసించే లియోన్ యోయా 11 సంవత్సరాల ప్రాయంలోనే బ్రెయిన్ క్యాన్సర్తో మరణించారు. కానీ ఒక్కసారి ఇక్కడ వీడియో చూడండి. తను చనిపోయిన తర్వాత హాస్పిటల్లోనే డాక్టర్స్ అందరూ కూడా తమ శిరస్సు వంచి వందనం చేస్తున్న సందర్భం ఇది. ఇలాంటి దృశ్యం మనకి మరి ఏ హాస్పిటల్లో కనిపించదు. 11 సంవత్సరాల పిల్లవాడు ఒక మనిషి చేయలేని పనిని చేస్తే ఇలాగే అందరూ గౌరవిస్తారుగా, గౌరవించాలి కూడా. 11 సంవత్సరాల లియాని అప్పుడప్పుడు తలనొప్పి వస్తోంది అని వాళ్ళమ్మకి కంప్లైంట్ చేసేవాడు. తలనొప్పి అంటే మామూలు తలనొప్పి కదా అని తగ్గిపోతుందిలే అని వాళ్ళమ్మ చెప్పి పంపించేది. కానీ అది మామూలు తలనొప్పి కాదు, విపరీతమైన నొప్పి, తట్టుకోలేనంత నొప్పి. అప్పుడే డాక్టర్ దగ్గరికి తీసుకెళ్లారు. అక్కడ డాక్టర్స్ అతనికి అన్ని పరీక్షలు చేశారు. పరీక్షల రిపోర్టు చూసిన వాళ్ళు అంతా ఒక్కసారిగా షాక్ అయ్యారు. ఎందుకంటే 11 సంవత్సరాల పిల్లవాడికి బ్రెయిన్ క్యాన్సర్. అసలు ఇది ఎలా సాధ్యం? అది కూడా దాదాపు 4వ స్టేజ్. అసలు బ్రతికించే ఛాన్స్ కూడా లేదు. ఇదే విషయం లియాన్ కుటుంబానికి తెలిపారు. అంతేకాదు, లియాన్కి కూడా తను మరిన్ని రోజులు బ్రతకడు అన్న విషయం అర్థమైంది. ఒక 11 సంవత్సరాల కుర్రవాడు తనిక బతకడు అని తెలిసినప్పుడు అసలు మామూలుగా అయితే ఎలా ఉంటుంది? ఊహించడమే అసాధ్యం. కానీ లియాన్ మామూలు కుర్రవాడు కాదు. అతను తన తల్లి దగ్గరికి వెళ్ళి ఆమెను కౌగిలించుకొని, అమ్మా, నేను ఎక్కువ రోజులు బతకను, చచ్చిపోతాను అన్న విషయం నాకు తెలుసు. కానీ మనం తలుచుకుంటే నేను ప్రతి క్షణం నీతోనే ఉండగలను, ఒప్పుకుంటావా అని అడిగాడు. అంతేకాదు, వేరే పిల్లల్లో నన్ను చూసుకునే అవకాశం నీకుంది అని తెలిపాడు. నా శరీరంలో ఉన్న వేరే అవయవాలు ఏవైతే బాగున్నాయో అవి అవసరం ఉన్న పిల్లలకి దానం చేస్తాను. అప్పుడు ఆ పిల్లలందరిలో నేను ఉంటాను. వాళ్ళు బ్రతికినంతకాలం నేను బ్రతికి ఉన్నట్టే అని చెప్పి వాళ్ళమ్మని గట్టిగా పట్టుకున్నాడు. వాళ్ళమ్మ ఆ మాటలు విని ఆశ్చర్యపోయింది, చాలా ఏడ్చేసింది. కానీ అంత మెచ్యూరిటీతో, పరిపక్వతతో ఆలోచించిన తన కొడుకుని చూసి తనకేమనాలో కూడా అర్థం కాలేదు. ఇంకా ఆమె ఏమీ మాట్లాడకముందే లియాన్, అమ్మా, ఇది నా ఆఖరి కోరిక అనుకో. నేనేదడిగినా కూడా మీరు ఎప్పుడూ కాదనలేదు. ఈ ఒక్క కోరికను కూడా మన్నించండి. దయచేసి అవయవదానం చేయడానికి నాకు అనుమతి ఇవ్వండి అని కోరాడు. ఏం చెప్పగలదు ఆ తల్లి? ఒక పక్క కొడుకును పోగొట్టుకుంటున్న దుఃఖం, మరో పక్క అతను కోరిన కోరిక. 11 సంవత్సరాల పిల్లవాడు అలా కోరితే ఎవరు మాత్రం ఏమనగలరు? ఏం చెప్పగలరు? తన కొడుకు తన కళ్ల ముందే చనిపోతూ ఉంటే ఎంత నరకం ఆ తల్లికి మాత్రమే తెలుసు. కానీ ఆ నరకం మరో తల్లికి కూడా రాకూడదు అని ఆ విషయమే డాక్టర్లకు చెప్పింది. డాక్టర్లు కూడా అందుకు సమ్మతించి లియాన్ శరీరంలో ఏ భాగాలైతే పనిచేస్తున్నాయో అవన్నీ వేరే పిల్లలకు అమర్చారు. లియాన్ చనిపోయాడు. కానీ చనిపోతూ చాలామందికి జీవితాన్నిచ్చాడు. ఒక 11 సంవత్సరాల కుర్రాడు ప్రపంచానికి ఒక పాఠం నేర్పి వెళ్ళాడు. మనం మన కోసం మాత్రమే బ్రతికితే అందులో ఆనందమేముంది? ఇతరుల కోసం బ్రతికితే అందులో ఉన్న ఆనందం ఎంతోమంది కళ్లల్లో మనకు కనిపిస్తుంది. ఎంతో గొప్ప మాట కదా. ఇతరులకు సాయం చేయడంలో ఉన్న ఆనందాన్ని అనుభవిస్తే కానీ అర్థం కాదు అంటారు.
అందుకు ఈ సంఘటన ఉదాహరణ. అందుకే ఈ పిల్లవాడు చనిపోయినప్పుడు అతని చుట్టూ ఉన్న డాక్టర్స్ అతని గౌరవార్థం శిరస్సు వంచి మరీ నమస్కరించారు. ప్రపంచంలోనే పెద్ద పెద్ద వాళ్ళు కూడా చేయలేని పనిని ఈ 11 ఏళ్ల కుర్రవాడు చేసి చూపించాడు. మనసుంటే మార్గం ఉంటుంది అంటారు. ఇంతకన్నా నిదర్శనం ఏం కావాలి? మనం కూడా ఆ కుర్రవాడికి ఒక్క నిమిషం పాటు శ్రద్ధాంజలి ఘటించి గౌరవిద్దాం. ఇప్పుడు మరొక కథ గురించి తెలుసుకుందాం. చాలా బాధ కలిగించే విషయం. అయినా ఇలాంటి వాళ్ళు కూడా ఉన్నారు ప్రపంచంలో. అందుకే ప్రకృతి తన నియమాల్ని పాటిస్తోంది అనిపిస్తుంది. ఒక 16 సంవత్సరాల కుర్రవాడు హాయిగా తన ఫ్రెండ్స్తో ఆడుతూ పాడుతూ తన లోకంలో తానున్నాడు. ఒకరోజు తన స్నేహితుడు గొడవ పడటం వల్ల ఆ స్నేహితుడు ఇతన్ని తల మీద గట్టిగా కొట్టాడు. అలా కొట్టడం వల్ల తను కింద పడిపోయాడు. వెంటనే డాక్టర్ దగ్గరికి తీసుకెళ్లారు తల్లిదండ్రులు. స్పృహలో లేని అతన్ని చూసి డాక్టర్ పరీక్ష చేసి రక్తం గడ్డ కట్టిందని చెప్పాడు. వాళ్ళకి ఏం అర్థం కాలేదు. కేవలం ఒక్క దెబ్బతో ఇలా జరుగుతుందా? ఇదే విషయం డాక్టర్ని అడిగారు. డాక్టర్ కూడా కొన్ని సందర్భాల్లో ఇలా జరుగుతుంది, ఏం చేయలేం అని చెప్పారు. అంతేకాదు అతనికి తప్పనిసరిగా సర్జరీ కూడా అవసరం అని చెప్పారు. అయితే సర్జరీ చేస్తే అతను తిరిగి ప్రాణాలతో బయటకొస్తాడా లేదా అన్నది ప్రశ్నార్థకమే. ఇదే విషయం డాక్టర్లు తల్లిదండ్రులకు తెలియజేశారు. అయినా సరే ఆపరేషన్ చేయించుకోవడానికి ఆ పిల్లవాడు సిద్ధపడ్డాడు. ఆపరేషన్ థియేటర్లోకి వెళ్తూ తన తండ్రిని పట్టుకుని గట్టిగా ఏడుస్తూ, నాన్న, I love you so much, మీరంటే నాకు చాలా ఇష్టం, తెలుసో తెలియకో నేనేదైనా తప్పు చేసి ఉంటే నన్ను క్షమిస్తారు కదా అని చెప్పి గట్టిగా ఏడ్చాడు. అంతేకాదు వాళ్ళ అమ్మకి కూడా ఫోన్ చేసి, అమ్మా, నువ్వంటే నాకు చాలా ఇష్టం, నీకన్నా మంచి ఫ్రెండ్ నాకు ఈ ప్రపంచంలో ఎవరూ లేరు, నీ పట్ల నేను అప్పుడప్పుడు చాలా దురుసుగా ప్రవర్తించాను, నన్ను క్షమిస్తావా అమ్మా, I love you, I love you so much అంటూ గట్టిగా ఏడ్చేశాడు. ఇలా మాట్లాడుతూ ఏడుస్తూనే ఉన్నాడు. ఎందుకంటే సర్జరీ తర్వాత తను బ్రతుకుతాడన్న ఆశ అతనికి లేదు. అయితే సర్జరీ జరిగిన 4 రోజుల తర్వాత ఆ అబ్బాయి తిరిగి నవ్వడం మొదలుపెట్టాడు. అంటే అతనికి మళ్లీ జీవించే అవకాశం వచ్చింది. చాలా అరుదైన సంఘటన ఇది. జీవించడానికి మరొక అవకాశం వచ్చినప్పుడు సద్వినియోగం చేసుకోవాలి అంటారు. ఈ పిల్లవాడు కూడా అదే చేశాడు. తనకు తోచిన సహాయం, అలాగే తన చుట్టూ ఉన్న వాళ్లతో ఆనందంగా గడపడం చేశాడు. ఇలా తన జీవితాన్ని సార్థకం చేసుకున్నాడు. పై సంఘటనల్లో జీవితాన్ని చూసిన వారు చిన్నపిల్లలే కావచ్చు, కానీ పెద్దవాళ్లు కూడా చేయలేని ఎన్నో పనుల్ని చాలా తేలిగ్గా చేసేశారు. ప్రపంచానికి ఒక కొత్త పాఠాన్ని కూడా నేర్పారు. ఇతరులకు సాయం చేయడంలో ఉన్న తృప్తి మరి ఎందులో లేదు. నవ్వుతూ నవ్విస్తూ ఆనందంగా జీవితాన్ని గడపడం అనేది ఒక వరం. ఆ వరం అందరికీ దొరకదు. దొరికిన వారు ఖచ్చితంగా ఈ నియమాన్ని పాటిస్తే అందరికీ హ్యాపీ. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.